ప్రజలు సిద్ధపడతా ఉన్నారు. మొన్న హుజురాబాద్లో మొన్న హుజురాబాద్లో ఒక వ్యక్తి మీద వ్యవస్థకు వ్యవస్థ దాడి చేసి ప్రజాస్వామ్యాన్ని కూల్చేసే ప్రయత్నం చేయాలనుకున్నప్పుడు, వ్యక్తుల వ్యక్తుల పరంగా మొత్తం పాతరేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ హుజురాబాద్ ప్రజానీకం అంతా కూడా తిరుగుబాటు చేసి నీ డబ్బుకు, నీ మద్యానికి, నీ అణిచివేతకు, నీ దుర్మార్గానికి ఇక్కడ ఇక్కడ చెల్లదు అని చెప్పి చెంప చెల్లు మనిపించి ఇవాళ యావత్ తెలంగాణ ప్రజానీకానికి మళ్ళొక స్ఫూర్తినిచ్చిండ్రు. పోలీసు కిష్టయ్య కావచ్చు, శ్రీకాంతాచారి కావచ్చు, తెలంగాణ అమరవీరుల స్ఫూర్తితో ఇంకా తెలంగాణ ప్రజానీకం అంతా కూడా భారతదేశానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చింది. అదే సందేశాన్ని రేపు యావత్ తెలంగాణ పురికిపుచ్చుకొని తెలంగాణ గడ్డ మీద అమరవీరుల స్ఫూర్తితో ఒక ప్రజాస్వామికమైన తెలంగాణ వైపు నడవాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ,
ప్రజలు సిద్ధపడతా ఉన్నారు. మొన్న హుజురాబాద్లో మొన్న హుజురాబాద్లో ఒక వ్యక్తి మీద వ్యవస్థకు వ్యవస్థ దాడి చేసి ప్రజాస్వామ్యాన్ని కూల్చేసే ప్రయత్నం చేయాలనుకున్నప్పుడు, వ్యక్తుల వ్యక్తుల పరంగా మొత్తం పాతరేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ హుజురాబాద్ ప్రజానీకం అంతా కూడా తిరుగుబాటు చేసి నీ డబ్బుకు, నీ మద్యానికి, నీ అణిచివేతకు, నీ దుర్మార్గానికి ఇక్కడ ఇక్కడ చెల్లదు అని చెప్పి చెంప చెల్లు మనిపించి ఇవాళ యావత్ తెలంగాణ ప్రజానీకానికి మళ్ళొక స్ఫూర్తినిచ్చిండ్రు. పోలీసు కిష్టయ్య కావచ్చు, శ్రీకాంతాచారి కావచ్చు, తెలంగాణ అమరవీరుల స్ఫూర్తితో ఇంకా తెలంగాణ ప్రజానీకం అంతా కూడా భారతదేశానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చింది. అదే సందేశాన్ని రేపు యావత్ తెలంగాణ పురికిపుచ్చుకొని తెలంగాణ గడ్డ మీద అమరవీరుల స్ఫూర్తితో ఒక ప్రజాస్వామికమైన తెలంగాణ వైపు నడవాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ.